దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర దేవస్థానానికి సుదూర ప్రాంతం నుంచి పెద్ద సంఖ్యలో రాజన్నను దర్శించుకోవడానికి భక్తులు వస్తారు. కావున భక్తుల సౌకర్యార్థం నూతనంగా వేములవాడ డిపోకు బస్సులు కేటాయించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అసెంబ్లీలో బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిరిసిల్ల, కోరుట్ల, జగిత్యాల డిపో నుంచి నిత్యం వచ్చే బస్సులతో పాటు అదనంగా నూతనంగా బస్సుల సంఖ్యను పెంచాలని, కోరుట్ల నుంచి వేములవాడ పట్టణానికి చివరి బస్సు సమయం, hyderabad నుంచి వచ్చే బస్సు సమయం కూడా పెంచాలని కోరారు. దీనిపై రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందిస్తూ దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్నను దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని, అందుకు అనుగుణంగా బస్సుల సంఖ్యను శివరాత్రి రద్దీ సమయంలో బస్సుల సంఖ్యను పెంచడం జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే కొండగట్టు, వేములవాడ, ధర్మపురి ఆలయాలను కలుపుతూ బస్సుల ఇంటర్లింక్ ప్రక్రియ చేపడతామని తెలిపారు.
అధ్యక్ష, నాకు అవకాశం కల్పించినందుకు ముందుగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు. రవాణా శాఖ మాచులకు మా ప్రాంత ప్రజల పక్షాన ఒక విజ్ఞప్తి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో ఉన్నటువంటి వేములవాడ బస్ డిపోకు 20 బస్సులు కావాలని చెప్పిన ఒక ప్రతిపాదన ఉంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి రవాణా సౌకర్యాలు కల్పించడానికి కొత్తగా బస్సులు కేటాయింపజేయాలని చెప్పని, దాంతోపాటు Sircilla depot, Korutla depot, Jagtial depot ఏదైతే వేములవాడ దేవాలయానికి అనుబంధంగా ఉన్నటువంటి 4 ప్రాంతాల్లో కూడా బస్సులను కొత్తగా పెంచినట్టయితే బస్సుల సంఖ్యను సుదూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి భక్తులకు మరి మెరుగైనటువంటి సేవలు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మీ ద్వారా గౌరవ ఈ ప్రభుత్వాన్ని కోరుతాను, గౌరవ మంత్రివర్గాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వారు ఈ బస్సుల సంఖ్యను పెంచవలసిందిగా ఈ సందర్భం కోరుతూ, వేములవాడ నుంచి కోరుట్లకు, కోరుట్ల నుంచి వేములవాడకు రాత్రి బస్సు 7:40 ఆఖరి బస్సు ఉండడం వల్ల అనేక మందికి ఇబ్బందికరమైన వాతావరణం ప్రజలకు ఉందని అంటారు. కాబట్టి అది 8:30 వేములవాడ నుంచి కోరుట్లకు, కోరుట్ల నుంచి కూడా 8:30 వేములవాడకు వచ్చే బస్సును సౌకర్యాన్ని పెంచాలని చెప్పండి ఒకటి. hyderabad నుంచి పోయే బస్సులు కూడా ఆ ప్రాంతానికి రాత్రి తర్వాత వస్తలేవంటూ దాన్ని కూడా ప్లాన్ ప్రకారం ఇవ్వాలని చెప్పని మంత్రి గారిని కోరుతూ, ఈ సందర్భంగా మరి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇంత ప్రశ్నలు నాకు అవకాశం.